వరుస దోపిడీలు అరాచకాలే వైసీపీ సర్కారు నుంచి కూటమి ప్రభుత్వానికి వారసత్వంగా వచ్చాయని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు ఇంతటి విపత్కర పరిస్థితుల నుంచి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న సమర్థ నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు అని కితాబిచ్చారు కూటమి ప్రభుత్వం నూట యాబై రోజుల ప్రగతిపై శాసనసభలో జరిగిన చర్చలో పవన్ కళ్యాణ్ ప్రసంగించారు చంద్రబాబు సమర్థ నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ త్వరలోనే ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతుందని పవన్ విశ్వాసం వ్యక్తం చేశారు మరో దశాబ్దం పాటు రాష్ట్రానికి చంద్రబాబే ముఖ్యమంత్రిగా ఉండాలని పవన్ కళ్యాణ్ ఆకాంక్షించారు మనం ఏమి ఇన్హెరిట్ చేసాం ఏం వారసత్వంగా వచ్చినా ఒకసారి చూస్తే అధ్యక్ష గుంతలు శిథిలమైపోయిన రోడ్లు విచ్చలవిడిగా పెరిగిపోయిన గంజాయి వనాలు ఇసుక దోపిడీలు రివర్స్ టెండరింగ్లు అయిపోయిన పంచాయతీలు ఆరోగ్యశ్రీకి ఇవ్వని డబ్బులు రామతీర్థం వాముల వారి విగ్రహం నరికివేతలు రెండు వందల పంతొమ్మిది ఆలయాలు అపవిత్రం చేయడం మద్యం దోపిడీలు ఎర్రమట్టి దెబ్బల దోపిడీలు కూల్చివేతలు వీటిని వారసత్వంగా తీసుకొచ్చాం అధ్యక్ష గత ఎన్నికల సమయంలో ఈ వరుస దోపిడీలు వీరు అరాచకం చూసి ఏ విధంగా దీన్ని రాష్టాన్ని తిరిగి గాడిలో పెట్టాలి అని ప్రతి ఒక్కరి ఆకాంక్ష అధ్యక్ష ఆ సమయంలో మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసి ఈ రోజున భారతదేశంలో తెలుగువారు భారతీయులు ఎక్కడున్నా సరే దాంట్లో దాదాపు సగం వంతు తెలుగువారే ఉండడానికి ముఖ్య కారకులు నాలెడ్జ్ ఎకానమీ అనేది ప్రాతిపాదిక చేసుకుని దాన్ని దేశమంతా విస్తరించిన విజనరీ అలాంటి అనుభవం గల ఒక పలసీ మేకర్ ముఖ్యమంత్రి ఆయన్ని కూడా ఇబ్బందులు పెట్టి ఆ రోజు జైల్లో పెట్టిన ఆయన్ని ఎన్ని రకాలుగా పెట్టినా ఒకటే అనుకున్నాం ఇలాంటి వారసత్వంగా వచ్చిన సమస్యలను మనం ఎలా అధిగమించగలం అని ఈ రోజున నూట యాభై రోజుల పాలనలో ముఖ్యమంత్రి గారు చెప్పింది గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పింది చాలా ఉత్సాహం ఇచ్చింది ఉత్సాహాన్ని నింపింది భవిష్యత్తు పట్ల విశ్వాసాల్లో తీసుకొచ్చింది మొన్న మహారాష్ట్రకి వెళ్తే నేను ఆ మాట చెప్తున్నప్పుడు ప్రతిసారి మన రాష్ట్రం మీద చాలా బాధ అనిపించింది మహారాష్ట్ర ట్రిలియన్ డాలర్ ఎకానమీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని నా మనసులో ఇబ్బంది పడింది ఏంటంటే మన రాష్ట్రానికి ఇందుకే బలంగా చెప్పలేకపోయామనేది కాకపోతే మనకు వారసత్వం వచ్చిన సమస్యలు కాబట్టి ఆ రోజున చెప్పలేకపోయినా ఈ రోజు నాకు నూట యాభై రోజుల గౌరవ ముఖ్యమంత్రి గారి అనుభవంతో కూడిన ఈ పాలనలో నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ వన్ బ్రిలియన్ డాలర్ ఎకానమీగా అతి త్వరలోనే ఈ ఐదు సంవత్సరాలు వెళ్తుందని మనసు సంపూర్ణ విశ్వాసం ఉంది అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు పోలవరంకి పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రైల్వే ప్రాజెక్ట్స్ దాదాపు డెబ్బై వేల కోట్ల హైవేస్ అయితే దాదాపు ఇప్పటికే యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రోజు మనకి ఇచ్చారు అధ్యక్షుడు పనులు జరుగుతూ ఉన్నాయి ఒక వరదలు వచ్చినప్పుడు ఎలా ఉన్నారనేది మనకి విజయవాడ బొడిమీరు వరదలప్పుడు అసలు ఆయన చూపించిన నాయకత్వ ప్రతిమ ఇవన్నీ చాలా ఆదర్శనీయం అధ్యక్ష లా అండ్ ఆర్డర్ లో ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్స్ ని ఏకకాలంలో సస్పెండ్ చేసిన ఘనత వాళ్ళు చేసిన తప్పులకి ఆ ధైర్యం కావాలంటే ఆయన అనుభవం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది ఈ అలవాటు అయిపోయి గత ప్రభుత్వం చేసిన అలవాటు అయిపోయి ప్రతి ఒక్కళ్ళు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని బూతులు తిట్టడం అన్ని తిట్టిన తర్వాత కూడా వాళ్ళకి అలవాటు ఎవరు తిట్టాలో తెలియక స్థానికంగా ఉన్న ఆడపిల్లల మీద కూడా వాళ్ళు వీళ్ళు అవాకులు చవాకులు పేలి పచ్చి బూతులు తిడతా ఉంటే ఎవరికీ చెప్పుకోలేక వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే ఆయన ఉక్కు పాదంతో సోషల్ మీడియా అనే పేరు చెప్పుకునే గుండాలకి రౌడీలకి ఆయన తీసుకున్న చర్యలు హోంమంత్రి అనిత గారి తీసుకున్న చర్యలు చాలా చర్యలు బలమైన అభినందన అదే కొనసాగాలను కోరుకున్నాను షుడ్ బి ఎ కంటిన్యూటీ ఆఫ్ ద ఎంటైర్ గవర్నెన్స్ గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మాటిస్తున్నాను గౌరవ సభ్యులందరూ కూడా ఇసుక దోపిడీలు కానీ లేదంటే మేము చేయాల్సిన పనులు ఎప్పటికప్పుడు మీరు మాకు ఆదేశాలు ఇవ్వండి సార్ మాకు మేము బెల్ట్ షాపులు కానీ మా అందరి బాధ్యత లాండ్ ఆర్డర్ గురించి మాట్లాడటం మా మంత్రివర్గంలో ఏ శాఖలు అయితే ఆ శాఖని సమర్థవంతంగా వారి విజన్ కు తగ్గట్టుగా పనిచేయడం అధ్యక్ష ఇవన్నీ కూడా మేము ఆయన ఏ కళలు అయితే కన్నాడు ఆ నెరవేర్చడానికి పూర్తి చేయడానికి మేము అందరం సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ మీరు ఐదు సంవత్సరాలు కాదు గౌరవ ముఖ్యమంత్రిగా తెలియజేసిన అధ్యక్ష మీరు ఇంకొక దశాబ్దం కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా స్ఫూర్తిని కొనసాగించాలని ఇదే మీ ప్రతిభా పాఠం వాళ్ళు చూపించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ గౌరవ సభ్యులందరికీ సభాపతి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపు